నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? మేడం, మీకు ఫోన్ వచ్చింది. స్కూల్ ఫ్యూన్ చెప్పగానే పిల్లల నోట్సులు కామన్ రూమ్లో కూర్చుని దిద్దుతున్న లలిత లేచి హెడ్మిస్ట్రెస్ గదిలోకి వెళ్ళింది. కాగితాలు చూస్తున్న మిసెస్ కాత్యాయని మీ వారట అంది ముభావంగా. లలిత మొహం ఒక్క క్షణంలో మ్లానమైంది. ఫోన్ ఎత్తి హలో అంది గంభీరంగా. లలిత, నేను, ప్లీజ్ ఫోన్ పెట్టేయకు, నా మాట కాస్త విను అర్థిస్తున్న స్వరంతో అన్నాడు శ్రీరామ్. రాంగ్ నంబర్ అంటూ ఫోన్ పెట్టేసి వెనుదిరిగింది. కాత్యాయని ఒక్క క్షణం ఆశ్చర్యంగా చూసి తలదించుకుంది. లలిత గుమ్మం దాటకముందే మళ్ళీ మోగింది ఫోను. లలిత, నీకే ఫోను, మాట్లాడి వెళ్ళు, లేకపోతే నాకు అనవసరంగా డిస్టర్బెన్స్ అంది కాస్త అప్రసన్నంగా. ఫోన్ తీసి ఎర్రబడిన మొహంతో చెప్పండి అంది కటువుగా. లలిత, ప్లీజ్ నాకొక్కసారి మాట్లాడే అవకాశం ఇవ్వు, నేను చెప్పేది విను. చెప్పడం వినడం ఇదివరకే జరిగింది, కొత్తగా చెప్పడానికి ఇంకేం లేదు. ఇక మీదట ఫోన్ చేయకండి. లలిత గాభరాగా అన్నాడు. ఒక్క అవకాశం ఇవ్వు, ఫర్ గాడ్ సేవ్, నేను చెప్పేది విను. హెడ్మిస్ట్రెస్ ఎదురుగా ఇంకేం మాట్లాడాలో అర్థంగాక సరే సాయంత్రం ఐదింటికి ఇంటికి రండి అంటూ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసింది. కాత్యాయని ఏదో అడగబోయి విరమించుకుంది. లలిత కథంతా తెలిసినా ఆమె చెప్పందే మరీ పర్సనల్ విషయాలు అడగటం అనుచితమని ఊరుకుంది. ఆవిడ మొహంలో సందిగ్ధ భావం చూసి నా మానాన నేను బతుకుదామన్నా మళ్ళీ తయారయ్యాడు, జైలు నుంచి విడుదలయ్యాడు అంది లలిత. ఏమంటాడు ఏమంటాడు మాట్లాడాలి, చెప్పేది విను, ఒక్క అవకాశం ఇవ్వు అంటున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు ఆవేదనగా అంది. లలిత, బాగా ఆలోచించు, నీకింకా బోలెడు జీవితం ఉంది ముందు ముందు. నీ పిల్లాడికి తండ్రి కావాలి. నువ్వొక్కతివి వాణ్ణి సాకుతూ ఒంటరిగా బతకాలంటే ముందు ముందు కష్టం అవ్వచ్చు. మనిషి మారి పాత పద్ధతులు వదిలితే ఒక అవకాశం ఇచ్చి చూడు పెద్దావిడిగా సలహా ఇచ్చింది. సాలోచనగా తల పంకించి బయటికి వెళ్ళింది లలిత. కామన్ రూంలో కూర్చొని పుస్తకాలు ముందేసుకున్నా ఒక్క కాగితం చూడలేకపోయింది. ఇప్పుడిప్పుడే మానుతున్న గాయం మళ్ళీ కెలికినట్టయింది. పెళ్ళయ్యాక ఓ రెండేళ్లు ఏం సుఖపడిందో అంతే, తన కష్టాల కథ మొదలైంది.
శ్రీరామ్ పనిచేస్తున్న కంపెనీ నష్టాల్లో కూరుకుపోయి ఆఖరికి మూతబడింది. జీతాలు లేవు. తేరుకుంటుందేమోనన్న ఆశతో ఎదురు చూసిన ఉద్యోగులందరూ వీధిన పడ్డారు. కంపెనీ మూతపడింది. ఆ తరువాత ఏడాది ఎలా గడిచిందో తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తుంది లలితకి. శ్రీరామ్ చూడని పేపర్ లేదు, పెట్టని అప్లికేషన్ లేదు. పిలిచినా పిలవని ఆఫీసుల చుట్టూ ఉద్యోగం కోసం తిరిగాడు. అతనిదేం పెద్ద క్వాలిఫికేషన్ కాదు, ఉత్త బీకాం. కంపెనీలో గుమస్తాగా చేరి మంచి పేరు తెచ్చుకుని అకౌంటెంట్ స్థాయికి ఎదిగాడు. ఆ స్థాయిలో అతనికేం ఉద్యోగం దొరకలేదు, తక్కువ స్థాయి దొరకలేదు. జీతం ఇవ్వని మూడు నెలల్లోనే నిల్వడబ్బు హరించింది. మిగతా మూడు నెలలు అప్పులు. ఇచ్చిన వారందరి దగ్గర అప్పులు చేశాడు. తర్వాత ఉన్న కాస్త బంగారం, వెండి రెండు నెలల్లో హరించాయి. ఇటు అటు ఆదుకునే వారెవ్వరూ లేరు. ఇస్తే పుచ్చుకునే స్తోమతున్నవారే. అక్కడికి ఓసారి వాళ్ళు ఓసారి వీళ్ళు ఇవ్వటం అయింది చేతనైనంత. ఆరు నెలలు గడిచేసరికి తిండికి మొహం వాచే స్థితి వచ్చేసింది. ఓ స్నేహితురాలి సాయంతో ఓ ప్రైవేట్ స్కూల్లో చేరింది. పదిహేను వందలు రాయించుకుని ఎనిమిది వందలు చేతిలో పెట్టేవారు. నదిలో కొట్టుకుపోతున్న వారికి గడ్డిపోచ ఆధారం దొరికినా సంతోషమే. సాయంత్రం నాలుగు ట్యూషన్లు కుదుర్చుకుని ఒంటిగది ఇంటికి మారి ఓ పూట తిని ఓ పూట తినక చావలేక బతకలేక బ్రతికే బతుకు ఓ పక్క, ఉద్యోగం లేక భార్య సంపాదనతో బతికే బతుకు శ్రీరాములో విచక్షణా జ్ఞానాన్ని హరించి వేసింది. ఇంట్లో నరకం చూపేవాడు. అన్నింటికి తనని తాను తిట్టుకోవడం, భార్యను తిట్టడం, ఊ అంటే కోపం, ఆ అంటే కోపం, ఏ మాట అంటే హర్ట్ అవుతాడో అనుక్షణం కృంగిపోయింది. అటు శ్రీరామ్ నిరాశ నిస్పృహల ఆకాశాన్నంటి ఏ క్షణాన విరక్తితో ఏం చేస్తాడోనని ఓ పక్క భయం. పోనీ మీరు నాలుగు ట్యూషన్లు చెప్పరాదా అంటే నీ కింద అసిస్టెంట్గానా అని ఎత్తి పొడుపు. ఏ చిన్న వ్యాపారం చేయాలన్నా పెట్టుబడి, అదిచ్చే నాదుడు కానీ బ్యాంకులు కానీ లేవు. గ్యారంటీ ఉండే వెర్రి వెధవలెవరు? ఓ ఏడాదిలా గడిచాక చీకటి తర్వాత వెలుగురాక తప్పదన్నట్టు మంచి రోజులు వచ్చాయి. కంపెనీలో ఐదు వేల జీతంకి సేల్స్ మేనేజర్ ఉద్యోగం దొరికింది అంటూ రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చారు అంటూ ఇంటికొచ్చాడు. వెయ్యి దేవుళ్లకు నమస్కారాలు పెట్టుకుంది. దేవుడు దయతలిచాడు అనుకుంది కానీ తుఫానుకు ముందు ప్రశాంతత అనుకోలేదు. ఊరి చివర కంపెనీ పేరేదో చెప్పాడు. కెమికల్స్ కంపెనీ డిస్ట్రిబ్యూషన్ చూడాలనేవాడు. నమ్మింది. బ్రీఫ్ కేసులు పట్టుకు తిరగడం మొదలైంది. డ్రస్సులు కొనుక్కున్నాడు, టిప్ టాప్గా ఉండాలని.
కంపెనీ క్వార్టర్స్ ఇచ్చింది అన్నాడు. మళ్ళీ నెలలో రెండు గదులు అపార్ట్మెంట్కి మారారు. సామాన్లు, టీవీ, ఫ్రిడ్జు, గ్యాస్ స్టవ్లు, గ్రైండర్లు ఒక్కొక్కటి వచ్చి చేరాయి. ఇంట్లో మూడు నెలలకే స్కూటర్ ఇచ్చారు తిరగటానికి అన్నాడు. ఇంత త్వరగా ఇంత తొందరగా ఇన్నిన్ని ఇచ్చేసే ఆ కంపెనీ నాలుగు కాలాల పాటు చల్లగా ఉండాలని కోరింది. ఆరు నెలలకి మొబైల్ ఫోను తనని కాంటాక్ట్ చేయడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉందని ఇచ్చారనగా అన్నీ నమ్మింది. బ్రీఫ్ కేసు నిండా నోట్ల కట్టలుండేవి. కంపెనీ సొమ్ము అన్నాడు. ఓసారి బ్రీఫ్ కేస్ తాళం వేస్తుంటే ఏవో చిన్న తెల్ల ప్యాకెట్లు కనిపించాయి. శాంపిల్స్ అన్నాడు. కాబోలు అనుకుంది. బ్యాంక్ పాస్ పుస్తకం ఖాతాలో లక్ష రూపాయలు కనిపించినప్పుడు బోనస్ అన్నాడు. నమ్మశక్యంగా అనిపించకపోయినా మరి ఏ ఇతర ఆలోచన లేక నిజం అనుకుంది. ఓడలు బండ్లు అవ్వటం అంటే ఇదే అనుకుంది. మనిషి డబ్బైతే సంపాదిస్తున్నా ఎప్పుడూ ఏదో టెన్షన్లో ఉండేవాడు. ఇంటి పట్టున ఉండేదే తక్కువ. పై ఊర్లకు కూడా వెళ్తున్నాననేవాడు. ఓ మాట మంతి నవ్వు ఏమీ లేదు. ఏమన్నా అంటే ఆఫీస్ పెట్టిన టార్గెట్ అందుకోవాలి, కష్టపడాలి అనేవాడు. సరే, ఏదో అతని ప్రాబ్లమ్స్ అతనివి అనుకుని తను సరిపెట్టుకుంది. బాబు స్కూల్లో జాయిన్ అయ్యాడు. రోజంతా ఖాళీ అని కాలక్షేపం కోసం అయినా అవసరంలో ఆదుకున్న ఉద్యోగాన్ని వదలకూడదనుకుంది. ఓ ఏడాది గడిచి కష్టాలు పాతకథలయ్యాయి అనుకునే వేళకి ఓ రోజు శ్రీరామ్ స్కూటర్ యాక్సిడెంట్లో దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉన్నాడని తెలిసి పరిగెత్తింది. చేయి విరిగింది. మిగతావి చిన్న దెబ్బలే, అసలు అది దెబ్బ కాదు. ఆ యాక్సిడెంట్లో అతని బ్రీఫ్ కేస్ కింద పడి బద్దలయ్యి ప్యాకెట్లన్నీ రోడ్డు మీద చిందరవందరగా పడ్డాయి. పోలీసులు వచ్చారు. అవి ఏ కెమికల్ శాంపిల్స్ కావు. బ్రౌన్ షుగరు, చరాసు లాంటి మాదక ద్రవ్యాలు, లక్షల ఖరీదు చేసే ప్యాకెట్లు. శ్రీరామ్ ఆ రాకెట్ మనిషి అని తెలియగానే అరెస్టు చేశారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయించి జైల్లో పెట్టారు. అతను కోలుకున్నాక చిత్రహింసలు పెట్టారు. ఆ రాకెట్ గురించి ముఠాలో మిగతా వారి పేర్లు చెప్పమని ఓర్చుకోలేని స్థాయికి తెచ్చారు. తనకి బ్రీఫ్ కేస్ ఫలానా పాన్ షాప్ అందిస్తుందని, అది వారు అందివ్వమన్న చోటుకు అందించడం తప్ప ఏమీ తెలియదని చెప్పాడు. పాన్ షాపు వాడు వాడికి ఆ బ్రీఫ్ కేస్ అందించే మనిషి శ్రీరామ్ అందించే చోట్ల మాటేసి దొరికినంత మందిని పట్టుకున్నా అసలు కీలకమైన వారెవ్వరినీ పట్టుకోలేకపోయారు. శ్రీరామ్కి మిగతా ఇద్దరు ముగ్గురికి రెండేళ్లు కఠిన కారాగార శిక్ష పడింది. తమ పరువు మర్యాద నడివీధికెక్కాయి. తలెత్తుకోలేని స్థితి. జైల్లో శ్రీరామ్ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఇదంతా చెప్పాడు. ఉద్యోగం లేకుండా తిరిగే తనకి పాన్ షాప్ అతను ఈ ఉద్యోగం చెప్పి ఇప్పించాడని, మొదట తనకసలు వాళ్ళు బ్రీఫ్ కేసును అందజేయడం తప్ప ఏ విషయం చెప్పలేదని చెప్పాడు. ఇది చాలా సులువైన పని అని, జీతం ఐదు వేలని అనగానే ఎగిరి గంతేసి ఒప్పుకున్నాడు. తీరా పని మొదలుపెట్టాక తను చేస్తున్న పని గురించి ఫోన్లు చేసి చెప్పి మాట బయటికి పొక్కరాదని, ఏనాడైనా పట్టుబడితే ఎవరి పేరు చెప్పరాదని, చెబితే చావు ఖాయమని నాకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు. ఆ రోజు నుంచి తనలో మదనపట్టం ప్రారంభమైనా డబ్బు వదులుకుని మళ్ళీ రోడ్డున పడాలన్న ఆలోచన తనని కట్టేసిందని, ప్రతి క్షణం ఎవరికి దొరికిపోతానో అన్న భయంతో జీవించానని విలపించాడు. ఇదంతా మీకోసం అన్నాడు. తను ప్రిన్సిపల్స్కి నీతి నియమాలకి కట్టుబడే మనిషి అని తెలుసు అతనికి. మాడి చచ్చినా తప్పుడు పనికి ఒప్పుకోదని తెలిసి కూడా తన నుంచి ఇదంతా దాచి తలెత్తుకోకుండా చేశాడని అతన్ని క్షమించలేకపోయింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. అంతటితో ఆగకుండా పోలీసులు తన మీద కూడా నిఘా ఉంచటం, తన రాకపోకలు గమనించటం, రవి ఫ్రెండ్స్ పేపర్లో పడిన తండ్రి ఫోటో వార్త పిల్లలు అనడంతో తనే దోషి అన్నట్టు ప్రవర్తిస్తే ఆ చిన్న మనసు ఎంత గాయపడిందో తనకి తెలుసు. ఆ సమయంలో ఆదుకున్నది తను పనిచేసే స్కూల్ స్టాఫ్. తన ఉద్యోగం తీసేయవచ్చు, పొమ్మనొచ్చు, కానీ సానుభూతితో పరిస్థితి అర్థం చేసుకుని ఔదార్యం చూపడంతో తను బతికిపోయింది. ఆ ఇల్లు వాకిలి ఆ డబ్బు అన్నీ వదులుకుని మళ్ళీ ఒంటరిగా పిల్లాన్ని పెట్టుకుని జీవిస్తూ పాత జ్ఞాపకాలు తుడిచేసుకోవాలని ప్రయత్నిస్తుంటే ఇప్పుడు మళ్ళీ తన సమస్య మొదటికొచ్చింది. ఓ పక్క శ్రీరామ్ మీద సానుభూతి, మరోపక్క ఇలాంటి సంబంధాలు పెట్టుకున్న అతనికి మునుముందు ఏమన్నా సమస్యలుంటాయా? పోలీసుల దృష్టిలో పడ్డ అతన్ని ఏ సంఘటన జరిగినా బాధ్యుణ్ణి చేసి హింసించవచ్చు. ఎదుగుతున్న పిల్లాడు, ఎడతెగని ఆలోచనలు. మీకు ఇదివరకే చెప్పాను, ఇంకా మనిద్దరి మధ్య ఏ సంబంధం ఉండదని. మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చారు? తీక్షణంగా అంది. ప్లీజ్ లలిత, అలా అనకు. ఈ రెండేళ్లలో నేను అనుభవించిన నరకం నీకు అర్థం కాదు. నేను ఎలాంటి చిక్కుల్లో ఇరుక్కున్నానో జైలుకెళ్ళాక కానీ అర్థం కాలేదు. స్వయంకృతాపరాధం, లలిత తిరస్కారంగా అంది. నిజమే, కానీ ఎందుకోసం, ఎవరి కోసం చేశాను లలిత? ఇదంతా మీకోసం, మిమ్మల్ని సుఖపెట్టడం కోసం. ఆపండి, ఇలాంటి అవినీతి పాప పనులు చేసి సంపాదించమని నేనెప్పుడూ మిమ్మల్ని కోరలేదు. ఇంతింత డబ్బు ఏ కంపెనీ ఇస్తుంది అని మొదట్లో నాకు అనుమానం వచ్చి అడిగాను మిమ్మల్ని. సేల్స్ మేనేజర్కి ఇలా ఏడాదికి లక్షలు వస్తాయా అని గుచ్చి గుచ్చి అడిగితే తిట్టారు. పక్కదారిలోకి వెళ్తున్నారేమోనని అనుమానం వచ్చి నిలేస్తే అంతా భ్రమ అని కొట్టిపారేసి నమ్మించారు. న్యాయంగా సంపాదించితే పర్వాలేదు, ఇదేమన్నా అక్రమార్జన కాదు కదా అంటే చచ లేదంటూ అబద్ధాలాడారు. ఉద్యోగం లేనప్పుడైనా నాలుగు ట్యూషన్స్ చెప్పండి బతకడానికి అన్నాను కానీ మీకు ఉద్యోగం లేదని నేను సాధించానా? సుఖాల కోసం పక్కదారులు పట్టమన్నానా?
అదిగో అందుకే భయపడి నీకు నిజం చెప్పలేదు. తెలిస్తే వద్దంటావని భయం. నీ మీద ఆధారపడి ఎన్నాళ్ళు బతకమంటావు? నువ్వు తెచ్చే పదిహేను వందలకే మన బతుకులు ఎలా తెల్లారతాయనుకున్నావు? లలిత, ముందు ఆలోచన లేక కేవలం డబ్బు కోసం చేశాను తప్ప నేను ఇలాంటి వాణ్ణి కానని నీకు తెలియదా? అవునండి, అంతా డబ్బు కాసపడే ఇలాంటి వాటిల్లో ఇరుక్కుంటారు. ఆ డబ్బు వస్తున్న కొద్దీ ఇంకా పాపాల్లోకి పాతుకుపోతారు. శ్లేష్మంలో ఈగలా బయటపడతారు. మీ బలహీనతల్ని కనిపెట్టి ఇలాంటివి చేయిస్తారు. చదువుకుని ఎన్నో చూసిన మీరు ఇంత సులువుగా ఇలాంటి వలలో చిక్కుకున్నారంటే మీదెంత వీక్ మైండో తెలుస్తుంది. డబ్బెరగా చూపిస్తే ఎంతకన్నా తెగించే రకాలు మీరు. లలిత ప్లీజ్, చచ్చిన పాముని ఇంకా చంపకు. ఈ రెండేళ్ల నరకం నన్ను మార్చింది. నన్ను నమ్ము. జీవితంలో డబ్బు కంటే మానవ సంబంధాలే ఎక్కువని అర్థమైంది. అందుకే నీ దగ్గరకు కాక ఇంకెక్కడికి వెళ్తాను? ఇక నేను ఇలాంటి వాటిలో తలదూర్చను, ప్రామిస్. నిరుద్యోగిగా నీ సంపాదన మీద ఆధారపడి బతకలేక ఇలాంటి పనికి పాల్పడ్డాను. అర్థం చేసుకో. నిరుద్యోగులు, ఉద్యోగాలు పోయినవారు, డబ్బు లేనివారు అంతా ఇలా పెడదారి పట్టి మాఫియా గ్రూపులు, తీవ్రవాద గ్రూపులు, నక్సలైట్లు, హింసాకారులుగా మారితే దేశం ఏమైపోతుందా అని ఆలోచించాలి ఒక్క క్షణం. ఇప్పటికే అవినీతి, హింస ఎంత పెరిగిందో అసహనంగా అంది. అబ్బా లలిత, నీతులు చెప్పకు. పరిస్థితుల ప్రభావం మనిషిని బలహీనుణ్ణి చేస్తుందన్న తెలీదా? ఓసారి బలహీనపడిన వ్యక్తిని క్షమతో అర్థం చేసుకోవడం పోయి మాటలతో చంపటం ఏం సంస్కారం అనుకుంటున్నావు? మీ ఆడవాళ్ళకి క్షమయా ధరిత్రి లాంటి బిరుదులిచ్చారు. అందుకైనా నన్ను క్షమించు. జరిగింది మర్చిపో. కొత్త జీవితం ఆరంభిద్దాం. ఆశగా చూశాడు. క్షమయా ధరిత్రి. ఆ ధరిత్రి పెచ్చుమీరిన పాప పంకిలాన్ని, హింసాకారుల్ని, దౌర్జన్యపరుల్ని మోయలేక గుండె బద్దలయ్యి భూకంపాలు, ధరిత్రివేదన కన్నీటి రూపంలో వరదలుగా ముంచెత్తుతున్నాయని గ్రహించండి. ఎవరెన్ని తప్పుడు పనులు చేసినా ఆడది కరిగిపోయి క్షమించేస్తుందని తెలిసే మీ మగవాళ్ళలా ఎన్ని రకాల తప్పుడు పనులైనా చేస్తారు. జరిగింది నేను మర్చిపోయినా లోకం మర్చిపోతుందా? నేను పడిన అవమానం, హింస, లోకుల మాటలు అన్నీ మర్చిపోలేను. కానీ జనం మీరు జైలుకెళ్ళొచ్చిన మనిషిని మర్చిపోరు. మీకింకా రేపెవరు ఉద్యోగం ఇస్తారు? ఎక్కడ ఇలాంటి నేరాలు జరిగినా పోలీసుల అనుమానం ముందు మీ మీదే. ఎప్పటికీ వారి నిఘా మీ మీద ఉంటుంది. అన్నింటినీ మించి ఈ మాఫియా గ్రూపులు, ఈ అండర్ వరల్డ్ కింగులు మిమ్మల్ని అంత సులువుగా వదులుతారా? ఇవన్నీ మీరు ఆలోచించారా?
ఈ వాతావరణంలో పెరిగితే రవి ఏమవుతాడు, ఎలా తయారవుతాడో? ఇప్పటికే కాస్త జ్ఞానం వచ్చిన వాడు మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటుంటే విని వాడి ఫీలింగ్స్ ఎలా ఉండేవో అర్థం చేసుకోండి. శ్రీరామ్ తల దించుకున్నాడు. అతన్ని చూస్తే జాలి ఓ పక్క, భవిష్యత్తు ఎలా ఉంటుందోనని అనుమానం ఓ పక్క. ఏదీ నిర్ణయించుకోలేని స్థితి ఆమెది. మమ్మీ ఆడుకునొచ్చిన రవి తండ్రిని చూసి భయంగా తల్లివంక చూశాడు. శ్రీరామ్ మొహం కొడుకును చూసి విప్పారింది. రవి, డాడీని మర్చిపోయావా? నాన్నా రా అన్నాడు చేతులు చాచి ప్రేమగా. రవి బితుకు బితుకుమంటూ చూస్తూ తల్లి వెనక్కెళ్ళి నిల్చున్నాడు. చూసారా వాడు మిమ్మల్ని చూసి ఎలా భయపడుతున్నాడో? మమ్మీ, డాడీ ఇక్కడే ఉంటారా? తల్లి చెవిలో గుసగుసలాడాడు. అవును రవి, మళ్ళీ మనమంతా చక్కగా హాయిగా ఉందాం. అది విన్న శ్రీరామ్ అన్నాడు. రా నాన్న, నేనంటే భయం ఎందుకు మీ డాడీని. మమ్మీ, డాడీని వెళ్ళిపోమను, ఇక్కడొద్దు. మా ఫ్రెండ్స్ అందరూ డాడీ గురించి అసహ్యంగా మాట్లాడతారు. శ్రీరామ్ మొహం మ్లానమైంది. ఎనిమిదేళ్ల కొడుకు కూడా తనని అంగీకరించలేదన్నది అతనికి అర్థమైంది. రవి, అలా అనద్దమ్మా, డాడీ సారీ చెప్తున్నారుగా. పాపం మన డాడీ ఎక్కడికి పోతారు చెప్పు? నువ్వేదన్నా తప్పు చేస్తే కోపగిస్తాను, కొడతాను గాని నిన్నింట్లోంచి పొమ్మంటానా? కొడుకుతో అనునయంగా అంది. డాడీ పెద్దవాళ్ళయ్యి అలాంటి పనులు ఎందుకు చెయ్యాలి? పాయింట్ లేవదీశాడు. సారీ రవి, తప్పు చేశాను తెలియక. డబ్బు లేదని నిన్ను మంచి స్కూలుకు పంపాలని, మంచి బట్టలు కొనాలని, మనమంతా సుఖంగా ఉండాలని అలా చేశా. ఇంకా ప్రామిస్, గుడ్ బాయ్ అయిపోతాను. రవి అపనమ్మకంగా తల్లి వంక చూశాడు. లలిత ఒక్క క్షణం ఆలోచించింది. ఆమె ఆలోచనలో పట్టం చూసి శ్రీరామ్కి కొంచెం కోపం వచ్చింది. లలిత, మనం ఇంకా భార్యాభర్తలమే అన్న విషయం మర్చిపోకు, కాస్త అసహనంగా అన్నాడు. తను బతిమాలిన కొద్దీ ఆమె బెట్టు చేస్తుందని కోపం వచ్చింది. లలిత చివుక్కున తలెత్తింది. అంటే మీ హక్కుల గురించి జ్ఞాపకం చేస్తున్నారా? అది కాదు లలిత, భార్యాభర్తల సంబంధం అంత తొందరగా పోదు అని గుర్తు చేస్తున్నాను. రవికి తండ్రిగా నాకు ఈ హక్కు ఉంది అని మర్చిపోకు. ప్లీజ్ మీరు ఇవాళకి వెళ్ళండి, నేను ఆలోచించుకోవాలి, నాకు కాస్త టైం కావాలి. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయోనని నాకు భయంగా ఉంది, నన్ను ఆలోచించుకోనియండి నిష్కర్షగా అంది ఆమె. ఆమె మొహం చూసి, ఇంట్లోంచి పోయి ఈ రాత్రి ఎక్కడుండాలని నీ ఉద్దేశం? కట్టుబట్టలతో జైలుకెళ్ళిన వాణ్ణి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి నేను? లలిత, నువ్వెంత మారిపోయావని అనుకోలేదు. జైలు నుంచి వస్తే మొగుడు తిరిగొచ్చాడని సంతోషించాల్సింది పోయి ఇలా అనడం నీకే చెల్లింది. విస విస ఇంట్లోంచి వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఆ రాత్రి క్షణం నిద్రలేకపోయింది లలితకు.
కట్టుకున్న భర్త ఓ పక్క, తనెత్తుకోవాల్సిన బరువు బాధ్యతలు మరో పక్క. ఉద్యోగం లేని భర్తని ఇంట్లో పెట్టుకుని సంసారం లాగాలంటే ఇదివరకటి క్షోభ గుర్తొచ్చింది. ఎన్నాళ్ళు ఇలా అతన్ని తను భరించగలదు? వెధవ పనిచేసి జైలుకెళ్ళొచ్చిన వాణ్ణి ఇంట్లో పెట్టుకుని సంసారం లాగగలదా? అలా అని కట్టుకున్న వాణ్ణి నిర్దాక్షిణ్యంగా వద్దని ఎలా చెప్పడం? మానవత్వానికి భవిష్యత్తు పట్ల భయంతో ఆమె మనసు ఊగిసలాడింది. ఆమె సమస్యకి భగవంతుడే పరిష్కారం చూపాడు. తెల్లారి తలుపు తీయగానే గుమ్మం ముందు శ్రీరామ్ శవం పడుంది, వంటి నిండా కత్తిపోట్లతో. పోలీసులకు దొరికి తమ ఆచూకీ తెలిపినందుకు అతను బతికి ఉండడం తమకు క్షేమం కాదని మట్టుబెట్టినట్టు చీటీ రాసిపెట్టి మరీ వెళ్ళారు. బలహీనతకు బలైపోయిన శ్రీరామును చూసి విచలితురాలైపోయింది లలిత. రాత్రి ఆశ్రయం ఇచ్చి ఉంటే ఈ గతి పట్టేది కాదేమోనన్న భావం ఓ క్షణం ఆమెను కుదిపినా, ఈరోజు కాకపోతే ఇంకో రోజు, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా జరిగేది ఇదే అన్న సత్యం తట్టి తనను తాను ఓదార్చుకుంది. కథ పేరు తప్పటడుగు. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.